నీకు నిపుక్షణం తీయకూడదు దమ్ముడి ఆదాయం ఉండదు అతను వచ్చి మాత్రం ఏం చేస్తాడండి చేయించుకునేదేమో ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ హడావిడి మాత్రం పై పాస్ సర్జరీ అంతా చేశారు ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ అవుతున్న అయితే క్యాష్ రెండొందలు వచ్చి ఉంటారే అందులో కూడా వంద కొట్టేద్దామనే ఉద్యోగం లేనంత మాత్రాన మరీ అంత ఇన్సల్టింగ్ గా మాట్లాడక్కర్లేదండి ఏదో ఒక రోజు నేను కూడా హర్షద్ మెహతా అంతట వన్ అవుతాను అప్పుడు మీరందరూ మా తమ్ముడు ఇప్పుడు ఈ బోసు కొట్టేదంతా లాగానే ఉంటుంది కప్పు కూడా ఉండండి మహాభారతం లాంటి పవిత్ర గ్రంథంలో మహానుభావుడి శకుని గారు శత్రువుల్ని సింపుల్ గా ఎలా ఫినిష్ చెయ్యాలి అనే దానికి ఒక ఫార్ములాని తయారు చేసి మన జాతికి అంకితం చేశారు ఏమిటది శత్రుస్థానంలో దూరి తన చేతికి మచ్చకుండా శత్రువుల్ని సింపుల్ గా ఫినిష్ చెయ్యటం అవునండి మరి అదే ఆ మనం ఫాలో కాకపోబట్టే ఇవాళ మనం కటకటాలు లెక్క పెట్టాల్సి వస్తుంది అవును రే గడ్డపడా నువ్వెందుకు జైలుకొచ్చావరా ఒకరిజీలు చిక్కిపోయినండి అదే ముందు చూపు లేకపోవుట అంటే మనం ఎవరినన్నా మర్డర్ చేయాలనుకున్నప్పుడు అదే టైంకి మనం పక్కూర్లో ఉన్నట్టుగా ఈ లిపి సృష్టించాలరా రాపిచ్చారా నేను చేసింది అదే పక్కూర్లో ఏడు మటలు చేసేసి ఈ ఊరొచ్చి ఒక్కరిని చంపి కావాలని పోలీసులు దొరికిపోయాను దాంతో పోలీసులు ఆ ఏడు మటలు నావి కాదని నమ్మేశారు అరే మరి అదే ఎదురుడు ఏదో అనుకోవడమంటే హ్యాట్స్ హా నీ తెలివితేట్ల ముందు నా డిగ్రీ పలాతుర్రానన్నా అన్నట్టు నీ బ్లడ్ గ్రూప్ ఏంటి లాయడమ్మా ఆ గెస్ నిన్న జైలూర్ గారు పిలుస్తున్నారు కానీ చూడు నాయడమ్మా నీ జైలు శిక్ష వాళ్ళతో పూర్తయింది లాయర్ వేయండి కూడా నువ్వు ఇలా నేరాలు చేయడం బాగలేదు ఇక మీద నువ్వు ఇక్కడికి రాకూడదని నేను ఆశిస్తున్నాను మరి అదే ఛాన్స్ దొరికితే నీతి వాక్యాలు చెప్పడం అంటే సరే నేరం చేసిన వాడు జైలుకి వస్తాడు శిక్ష అనిపిస్తాడు బయటకు మరి మీరు ఏ నేరం చేయకుండా జైల్లోనే సంసారం చేస్తున్నారే కడుపు చించుకుంటే కాకి బట్టల మీద పడుతుంది వస్తానండి గాడ్ బ్లెస్ యూ స్వామి నీ దయ వల్ల పాస్ అయ్యాను అమెరికా వెళ్దామంటే అన్నీళ్ళిద్దరూ డబ్బు లేదంటున్నారు నువ్వే నాకు మార్గం చూపించి అమెరికా పంపు స్వామి నీ కోరిక నెరవేరుతుందే బాలా అమెరికా అధ్యక్షుడే నీ కోసం స్వయంగా విమానం పంపిస్తాడు నువ్వా నేనే అమెరికా అమ్మాయి నిన్ను చూసి ఎంత కాలం అయిందో హౌర్ యూ ఇంతవరకు హ్యాపీగా ఉన్నాను నీ దర్శనం ఏందిగా ఇవాళ ఎలా చూడాలి శీఘ్రమే అమెరికా ప్రేప్ తెలుస్తూ భాను భాను భారు బాను అయినా నాకు తెలియడుగుతాను అలాంటి యంగ్ అండ్ స్మార్ట్ ఫిలో ఇండియాలో ఉండగా అమెరికాలో నీకేం పని నా జోలికి రావద్దని నీకు ఇదివరకు చాలా సార్లు చెప్పాను చెప్పావు త్రీలో